అందరికీ నమస్తే అండి. ఒక కొన్ని గంటలుగా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గందరగోళం అయిపోయింది. పుకార్లు, అన్ని పుకార్లే, ఏది వాస్తవమో ఏది నిజమో తెలియని పరిస్థితిలో అక్కడ వైసీపీ వాళ్ళు కూడా టెన్షన్ పడే పరిస్థితి వచ్చింది. రకరకాల పుకార్లు వస్తున్నాయి, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. సో ఎవరికి సీటు ఉంటుందో ఎవరికి సీటు లేదో అనేది కూడా పార్టీ ఆ పార్టీ వాళ్ళకే క్లారిటీ ఉండట్లా. ఎందుకంటే నూజివీడు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు నిన్న సీఎం గారిని కలిశారు. ఆయన యాదవ సామాజిక వర్గం, మాజీ ఎమ్మెల్యే, టీడీపీలో గత సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నారు. సో ఆయన్ను పార్టీలోకి తీసుకొని ఆయనకు గన్నవరం సీట్ ఇస్తారు అనే టాక్ ఉంది. మరి అదే జరిగితే గన్నవరం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి పార్టీని నమ్మి పార్టీ మారిన వల్లభనేని వంశీ గారి పరిస్థితి ఏంటి? సో వంశీ గారికి విజయవాడ ఎంపీ సీట్ ఇస్తారనే టాక్ ఉంది. మరి అదే జరిగితే విజయవాడ ఎంపీ సీటు ఆశించి విజయవాడ ఎంపీ సీటు తనకు ఇవ్వలేదు కాబట్టే పార్టీ మారిన వైసీపీలోకి వెళ్ళి విజయవాడ ఎంపీ సీటు కన్ఫర్మ్ చేసుకున్న కేశినేని నాని గారి పరిస్థితి ఏంటి? సో ఇదో గందరగోళం, ఇదో పుకారు. నేను ఇది కన్ఫర్మ్ నిజమని చెప్పట్లా, పుకారు. మరోవైపు హనుమంతరావు గారికి గుడివాడ ఎమ్మెల్యే సీట్ ఇస్తారు అనే టాక్ ఉంది. నిజంగా గుడివాడ ఎమ్మెల్యే సీటు కాపు సామాజిక వర్గానికి చెందిన హనుమంతరావు గారికి ఇస్తే పార్టీని నమ్ముకొని ప్రతిపక్షాల మీద అత్యంత దూకుడుగా వెళ్తున్న కొడాలి నాని గారి పరిస్థితి ఏంటి? కొడాలి నాని గారు గుడివాడలో ఖచ్చితంగా గెలిచే క్యాండిడేట్. గుడివాడలో పార్టీలకు అతీతంగా ఆయనకు ఇమేజ్ ఉంది. ఆయన వ్యక్తిత్వం ఎటువంటిదైనా, ఆయన మాట తీరు ఎటువంటిదైనా, ఆయన నోటి భాష ఎటువంటిదైనా ఆ నియోజకవర్గంలో ఆయనకు యాక్సెప్టెన్సీ ఉంది. ఆ నియోజకవర్గంలో ఆయనకు బలమైన రూట్ లెవెల్ అంటే వేళ్ళు ఊనుకుంది ఆయన వ్యవస్థ. ప్లస్ డబ్బులు కూడా గట్టిగా ఉన్నాయి, డబ్బులు పెడతాడు. ఆయన తప్పు చేసినా మంచి చేసినా నాని మావాడు అనే పేరు అయితే అక్కడ ఉంది కాబట్టి అక్కడ ఉన్న సొంత సామాజిక వర్గము ఇతర సామాజిక వర్గాలు కూడా యాక్సెప్ట్ చేస్తాయి. సో అటువంటి నానిని కాదు అని హనుమంతరావు గారిని గుడివాడ తీసుకొచ్చే సాహసం వైసీపీ చేస్తే అక్కడ టీడీపీ నెత్తిన పాలు పోసినట్టే. సో మరి అది జరుగుద్దా లేదా అనేది ఒకటి ఒక గందరగోళం. ఇలా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో అనేక సీట్లు ఎవరికి ఇస్తారు అనేది. సో మరోవైపు పెనమలూరు ఎమ్మెల్యే గారు కనుక పార్టీ మారితే, పార్థసారథి గారు పార్టీ మారితే పెనమలూరు సీట్ ఎవరిది? సో ఇలా పెడన కన్ఫర్మ్ చేశారు, ఉప్పాల రామ్ రాంప్రసాద్ గారు కన్ఫర్మ్ చేశారు పెడన. గుడివాడ కొడాలి నాని గారు కన్ఫర్మ్ అనుకున్న దశలో ఈ పుకారు ఒకటి బయటకు వచ్చింది. గన్నవరం వల్లభనేని వంశీ గారి ఖాయం అనుకున్న దశలో ఈ కొత్త పుకారు బయటకు వచ్చింది. విజయవాడ ఎంపీ సీటు కేశినేని నాని గారికి ఖాయం ఫిక్స్ అనుకునే దశలో ఈ కొత్త పుకారు బయటకు వచ్చింది. సో ఇప్పుడు అనేక సీట్లు మార్పులు చేర్పులు జరుగుతాయి అనేది గత కొన్ని గంటలుగా జరుగుతున్న ప్రచారం. సో దీంతో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో వైసీపీలో ఏం జరుగుతుంది అనే టెన్షన్ ఉంది.
మరోవైపు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు పార్టీలో ఉంటారా లేదో డౌటు. తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధి గారు పార్టీలో ఉంటారా లేదో డౌటు. అలాగే ఇక్కడ కొలుసు పార్థసారథి గారు పెనమలూరు ఎమ్మెల్యే, ఆయన కూడా పార్టీలో ఉంటారా లేదో డౌటు. ఇలా ఎవరు పార్టీ మారతారో, ఎవరు ఉంటారో, అలాగే ఎవరెవరు పార్టీ నుంచి బయటకు వస్తారో, ఎవరెవరికి సీట్లు ఇస్తారో, ఎవరెవరికి సీట్లు ఎగ్గొడతారో, ఇలా పార్టీలో ఒక గందరగోళ పరిస్థితి అయితే ఉందన్నమాట. సో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఈ టెన్షన్ మేబీ ఇంకో రెండు మూడు రోజులు కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you.